మీర్జా నజీర్ ఉల్లా బేగ్ పదవి విరమణ ప్రత్యేక సమావేశంలో పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేసిన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ, గత ముప్పై ఆరు సంవత్సరాలు ఇరిగేషన్ శాఖలో పనిచేసి, ఎలాంటి చిన్న రిమార్క్ లేకుండా సర్వీస్ను కొనసాగించి, డిపార్ట్మెంట్లో అందరి మన్నలను పొంది పదవి విరమణ చేయడం చాలా సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, వారి సోదరులు మరియు ఇరిగేషన్ శాఖలో వారితో పనిచేసిన అధికారులైన S C retired K N Anand, deputy executive engineers Rauf, Nooruddin మరియు వారి స్నేహితులు, బంధుమిత్రుడు తదితరులు పాల్గొన్నారు.